రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు ఏఎంసీ చైర్మన్ తలారి రాణి నర్సింహులు, యూత్ జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్ల విజయ్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి టపాసులు పేల్చి అనంతరం పీపుల్స్ హాస్పిటల్లో రోగులకు పండ్లు పంపించేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman Talari Rani Narsimhulu, youth Congress జిల్లా ప్రధాన కార్యదర్శి తాళ్ల విజయరెడ్డి, పీపుల్స్ హాస్పిటల్ వైద్యులు doctor Shankar, doctor Rajaram, Congress party నాయకులు ఏతునూరి బాన్చందర్, సద్ది మధు, కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు కదా, ఆ, మన ముఖ్యమంత్రి బర్త్డే కదా.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మండల అధ్యక్షుల పార్టీ పార్టీ అందరినీ సంతోషంగా అందరము రేవంత్ రెడ్డి గారికి జన్మదిన ఆ భగవంతుడిని ఎల్లవేళలుగా ప్రజల కొరకు సేవ చేసే గౌరవ అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ప్రజాపాలన చేస్తున్నాడు కాబట్టి ఎంతో సంతోషంగా ఆ దేవుణ్ణి కోరుతున్నాను.